జోరుగా జల జీవన మిషన్ భూమి పూజ కార్యక్రమం ప్రారంభం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలంలోని తానం చింతల చలివేంద్ర మరియు ఎర్ర ఓబనపల్లి పంచాయతీ పరిధిలో అగ్నిపురి కాలనీ నందు Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా మంచినీటి ని ప్రతిష్టాత్మకంగా గ్రామ గ్రామాన జల జీవన మిషన్ ద్వారా పూర్తి చేసి ప్రజలకు మేలు చేయాలని ఉద్దేశంతో నియోజకవర్గంలో ఇక్కడ భూమి పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ పిచ్చయ్య, యువ నాయకులు సానే సుబ్బయ్య, కొమిరిశెట్టి కోటయ్య, సందు రామయ్య, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల టైంలో ఇచ్చిన హామీల్లో భాగంగా ప్రజలందరికీ ఇంటింటికి కుళాయి ద్వారా సురక్షిత తాగునీరు అందించాలి, ప్రజల దాహార్తిని తీర్చాలి అనే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నారు. కేంద్ర సహకారంతో జేజేఎం ద్వారా తాగునీటిని అందించడానికి ఇవాళ తానంచింతల, చలివేంద్రం, అలాగే అగ్నిపూర్ ఎస్సీ కాలనీలో జేజేఎం వర్క్స్ అనేది మేము మొదలు పెట్టాము. గెలిపించిన ప్రజలకి మనం బాధ్యతగా పనిచేయాలి, ప్రజల సమస్యలు తీర్చడమే లక్ష్యంగా ఉండాలనే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్నాము. గతంలో కొన్ని చోట్ల పైప్ లైన్స్ అనేది వేశారు, కానీ వాటర్ సోర్స్ ఉందా లేదా చూసుకోకుండా గత ప్రభుత్వం వాళ్ళు పైప్ లైన్స్ వేసి వదిలేయటం వల్ల ప్రజలకు ఎట్లాంటి దానివల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు చూసుకొని సోర్స్ ఉన్న చోట నీటి సరఫరా అంతా ఎట్లా ఉంది అని సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, అట్లాగే లోకేష్ గారు అంతా కూడా కృషి చేస్తున్నారు. మన డిప్యూటీ సీఎం గారు సర్వే చేపించి మరి గ్రామ పంచాయతీల్లో ఎక్కడెక్కడ వాటర్ సమస్య తీవ్రత ఎలా ఉంది, అలాగే నీటి పైప్ లైన్ వ్యవస్థ ఎట్లా ఉంది అని కూడా ఒక పల్స్ సర్వే తీసుకుని దానికి ఆ పల్స్ సర్వే ద్వారా అందరు ప్రజల కష్టాలు తీర్చాలి. సోర్స్ ఉన్న దగ్గర అంతా ముందు ఈ జేజేఎం వర్క్స్ ద్వారా వాటర్ అందించేలాగా మేము దర్శి నియోజకవర్గంలో దర్శి మండలం, అట్లాగే కురిచేడు, దర్శి, ముండ్లమూరు, తాళ్ళూరు మండలాల్లో మేము మొదలు పెడుతున్నాము. నెక్స్ట్ వేరే ప్రాజెక్ట్ ప్రకాశం జిల్లా మొత్తానికి కవర్ అయ్యేలాగా ఆ ప్రాజెక్ట్లో దొనకొండ కూడా 1290 కోట్ల ప్రాజెక్ట్ ప్రకాశం డిస్ట్రిక్ట్కి, అందులో దొనకొండ కూడా మాకు త్వరలోనే కవర్ అవుతుంది. ఏదైనా కానీ ప్రజల కష్టాలు తీర్చాలి, వాళ్ళకి అందుబాటులో ఉండాలి, వాళ్ళని ముందుంచి ఒక ప్రజా ప్రభుత్వంగా మేము ముందుకెళ్తున్నాము. ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.